ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ డ్యామ్ నిర్మాణానికి చైనా ఆమోదం తెలిపింది. టిబెట్ తూర్పు అంచులో యార్లంగ్ జంగ్బో నది దిగువ భాగంలో ఈ జలాశయాన్ని నిర్మించనున్నట్టు అక్కడి మీడియాలో కథనాలొచ్చాయి. ఈ ప్రాజెక్ట్ విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం మూడు వందల బిలియన్ కిలోవాట్ అవర్స్. ప్రస్తుతం చైనాలో ఉన్న అతిపెద్ద డ్యామ్ త్రీగోర్సెస్ సామర్థ్యం ఎనభై ఎనిమిది పాయింట్ రెండు బిలియన్ కిలోవాట్ అవర్స్. అంటే కొత్త జలాశయం సామర్థ్యం దీనికి మూడు రెట్లు అధికం. టిబెట్లో జన్మించిన బ్రహ్మపుత్ర నది భారత్ గుండా బంగ్లాదేశ్లోకి ప్రవహిస్తుంది. మన దేశంలోని ఈశాన్య రాష్ట్రాలకు ఇది వరదాయిని. ఈ నదీ జలాల ప్రవాహ తీరు, పంపిణీ వంటి అంశాలపై సమాచార మార్పిడి కోసం భారత్ చైనా మధ్య ఒప్పందం ఉంది. వర్షాకాలంలో ఈ నదికి విపరీతంగా వరదలొస్తుంటాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్లో అపార నష్టాన్ని కలుగజేస్తూ ఉంటాయి. ఒప్పందం ప్రకారం మే పదిహేనవ తేదీ నుంచి అక్టోబర్ పదిహేనవ తేదీ వరకు బ్రహ్మపుత్ర జల సంబంధ విషయాల్ని ఎగువనున్న చైనా దిగువనున్న భారత్తో పంచుకోవాల్సిందే. ముఖ్యంగా వరదలొచ్చే అవకాశం ఉన్నప్పుడు నదీ మట్టాల్ని దిగువనున్న దేశాలకు తెలియజేయాలి. కానీ ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగిన తర్వాత చైనా ఆ సమాచారాన్ని భారత్కు సరిగ్గా ఇవ్వడం లేదు. బ్రహ్మపుత్ర నదీ జలాలపై తొలిసారిగా రెండు వేల రెండులో ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. ఆ తర్వాత రెండు వేల ఎనిమిది, రెండు వేల పదమూడు, రెండు వేల పద్దెనిమిదిలో నాటి పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేశారు. చివరిసారిగా కుదిరిన ఒప్పందం రెండు వేల ఇరవై మూడుతో ముగిసింది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఆ తర్వాత కొత్త ఒప్పందం జరగలేదు. ఈ తరుణంలో ప్రాజెక్టు నిర్మాణానికి చైనా సిద్ధమవటం కలవరపెడుతోంది. ఒకవేళ చైనా ప్రతిపాదిత ప్రాజెక్టు పూర్తి చేస్తే భారత్కు పక్కలో బల్లంలా మారే ప్రమాదం ఉంది. ఎండాకాలంలో బ్రహ్మపుత్ర నీటిని మళ్లించేందుకు బీజింగ్కు అవకాశం ఏర్పడుతుంది. దీంతో అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల ప్రజలు తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొనే ప్రమాదం ఉంది. మరోవైపు వర్షాకాలంలో బ్రహ్మపుత్ర నదికి భారీగా వరదుంటుంది. ఒకేసారి పెద్ద మొత్తంలో నీటిని విడుదల చేస్తే దిగువనున్న ప్రాంతాలు ముంపునకు గురవుతాయి. చైనా నిర్మించదలుచుకున్న ప్రాజెక్ట్ భారత్ చైనా సరిహద్దుకు కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అందువల్ల రక్షణ పరంగానూ భారత్కు సమస్యలు పొంచున్నాయి. ఒకవేళ యుద్ధ పరిస్థితులు తలెత్తితే ప్రాజెక్టులో నిల్వ చేసిన నీటిని ఒకేసారి విడుదల చేసి వాటర్ బాంబుగా చైనా ఉపయోగించుకునే వీలు కూడా ఉంది.